Welcome to D Y News.
ఉమ్మడి రంగారెడ్డి జిల్లా చేవెళ్ల ఎంపీగా కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారిని గెలిపించుకుని తెలంగాణలో సామాజిక న్యాయం పొందుదాం. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాప్రజలకు పిలుపునిచ్చిన professor Prabhanjan Yadav. B C, S C, S T సంఘాల ఆధ్వర్యంలో గ్రామ గ్రామాల్లో మన ప్రజల్ని ఐకమత్యం చేయడానికి ఉమ్మడిగా కలిసి వెళదామని నాయకులు తీర్మానం చేసుకున్నాము. ఈ కార్యక్రమంలో బహుజన్ నాయకులు పి రామన్న, సునంద బుగ్గన యాదవ్, దేవనోని గూడెం వెంకటయ్య, పీరంపల్లి రాజు తదితరులు పాల్గొన్నారు.
గెలిపించుకుందాం చేవెళ్లలో కాసాని జ్ఞానేశ్వరన్నను. గెలిపించుకుందాం చేవెళ్లలో కాసాని జ్ఞానేశ్వరన్నను. గెలిపించుకుందాం చేవెళ్లలో కాసాని జ్ఞానేశ్వరన్నను. సాధిద్దాం తెలంగాణలో సామాజిక న్యాయాన్ని. సాధిద్దాం తెలంగాణలో సామాజిక న్యాయాన్ని. వేసుకుందాం మన ఓటు మనకే. వేసుకుందాం మన ఓటు మనకే. జై తెలంగాణ.
జై కాసాని.